వృషభ రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి రెండవ స్థానమందు గురుడు, అలాగే శనేశ్వరుడు వక్రగతి, దశమమందు ఉన్నటువంటి రాహువు, అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి బుధుడు చతుర్థ స్థానమందు చంద్రబలం ప్రధానంగా యోగిస్తూ ఉండడం వల్ల 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. దాదాపుగా 70% గోచార బలంతో ఈ వారం కూడా వృషభ రాశి వారు ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రత్యేకించి ఈ రాశి వారిని నిరోధించేటువంటి, అంటే ప్రతికూలంగా ఫలానా గ్రహం ఫలితాన్ని ఇస్తోంది అంటే అది ఒక రవి మాత్రమే. అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి ఒక్కరే కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. తక్కిన గ్రహాలన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఎంతో కొంత అనుకూలమైనటువంటి ఫలితాలనే ప్రసాదిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ రవి వల్ల వచ్చేటువంటి చెడు ఫలితం అంతఃక్లేశం గృహశ్చిద్ర అన్నారు. అక్కడ చతుర్థ స్థానమందు రవి కేతువుల యొక్క సంయోగము వల్ల కుటుంబపరమైనటువంటి, విద్యా సంబంధమైనటువంటి, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి. ఫలానా మనసు బాలేదు, ఏదైనా దేవాలయానికి వెళదాం అనుకున్నాం, లేదా కుటుంబంతో ఏదైనా తీర్థయాత్రకి వెళదాం అనుకున్నాం, లేదా ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాం, ఇటువంటివి కూడా ఈ గ్రహస్థితి అంత తొందరగా చేయనివ్వదు. ఏదైనా దూర ప్రాంత సంచారం చేయాలి అని అనుకున్నా, విహారయాత్రలో, వినోదయాత్రలో, తీర్థయాత్రలు, ఇలా ఊరికి కానీ ఇంటికి కానీ దూరంగా వెళ్ళాలి అనేటువంటి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి, ప్రయాణాలు వాయిదా పడుతూ ఉంటాయి. ఇలా రవి కొంత మనసు ఆహ్లాదంగా ఉండడానికి ఆయన అంత అవకాశాన్ని కల్పించరు తప్పితే మిగతా విషయాలన్నీ బాగుంటాయి. అంటే అటు ఆరోగ్య పరిస్థితులు కానీ, ఆర్థిక విధానాలు కానీ, లేదా కుటుంబపరమైనటువంటి విషయాలు కానీ, విద్య, ఉద్యోగము, వ్యాపారము, సంతానము, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలించేటువంటి పరిస్థితులే ఉన్నాయి. కాబట్టి కొంత ఈ వారంలో ఇటువంటి ప్రయాణాలు వాయిదా పడడం, కొంత అవి మానసికంగా ఇబ్బంది పడడం మినహాయించి చెప్పుకోదగినటువంటి వ్యతిరేక ఫలితాలు ఏమీ లేవు. అలాగే గ్రహణానంతరము వృషభ రాశి వాళ్ళకి గ్రహణము కూడా విశేషమైనటువంటి యోగదాయకంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణానంతర ఫలితాలు కూడా అనుకూలంగా వస్తాయి. వృషభ రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ఎక్కువగా ఈశ్వర దర్శనం కానీ లేదా ఈశ్వర స్తోత్ర పారాయణ కానీ, ప్రతిరోజు కూడా ఉమామహేశ్వర స్తోత్రము, శివాష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణము చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.